Hi hello welcome back to our channel Revathi vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే శివరాత్రి పూజ వ్లాగ్ అండి. నేను శివరాత్రి రోజు ఇక్కడ చాలా ఫేమస్ అనమాట మన ఏరియాలో. పూజ ఎలా చేసుకున్నారు ఏంటి అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేనైతే మా చెట్టు మందారాలండి, మందారాలు చాలా బాగా పూస్తాయని చెప్పేశాను కదా. నేను బయట తీసుకొచ్చుకోకుండా మందారాలు అవన్నీ తీసుకొచ్చుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇవి వచ్చేసి నూరు వరహాలు అంటారు కదా, అవి పెడితే అసలు ఎంత నిండుగా ఉందోనండి పూజా మందిరం అయితే. ఇంకా నేనైతే ఆ పూలు అవన్నీ పెట్టేసుకొని అవన్నీ దీపారాజన అవన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంకొకటి ఏంటంటే మనం పూజ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే గడపలు పూజించుకోవడం, గడపను పూజిస్తే దేవుణ్ణి పూజించినట్లే అని పెద్దలు చెప్తుంటారు కదా, ఇంకా అలా అని చెప్పేసి గడపలు అయితే పూజించుకుంటున్నాను. చిన్నప్పుడు అయితే పెద్దవాళ్ళు అయితే అసలు గడప మీద కాలు కూడా పెట్టనివ్వరండి. గడప మీద కాలు పెడితే లక్ష్మీదేవి మీద కాలు పెట్టినట్టు, దేవుణ్ణి తనినట్టు, అమ్మో తప్పు కళ్ళు పోతాయి అది ఇది అని చెప్పి మనల్ని గడప మీద అయితే కాలు అయితే పెట్టనివ్వరు. అదొకటి. ఇంకొకటండి, గడప గురించి చెప్పాలి అంటే గడప మీద కూర్చుంటే అప్పు పడతారని, గడప మీద కూర్చుంటే అప్పులు తీరవని కూడా అంటారు. అవన్నీ ఎంతవరకు నిజమో ఏమో కానీ మన సాంప్రదాయాల్ని మనమైతే పాటించాలి కదా. ఇంకా అలా అని చెప్పేసి నేనైతే శుక్రవారాలు ఇట్లాగా పండగలప్పుడు ప్ర కంపల్సరిగా గడపనైతే పూజించుకుంటాను. మనకు వచ్చింది వచ్చినట్లు చేసుకోవడమేనండి. వాళ్ళు అలా చేస్తున్నారు వీళ్ళు అలా చేస్తున్నారు అని కాకుండా మనకు వచ్చింది నచ్చినట్లు మనం చేసుకుంటే మనకి ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకైతే పూజ స్టార్ట్ చేసేసే ముందు అయితే నేను ఇంక ఇలాగ గడపలు పూజించుకొని కాళ్ళకి పసుపు రాసుకొని కంపల్సరీగా కాళ్ళకి పసుపు రాసుకొని మాత్రమే పూజ చేస్తాను. అంటే ఎప్పుడు అంటే మన బాడీలో సిచ్యువేషన్ని బట్టి మనకి ఆరోగ్యం కొంచెం సరిగ్గా లేనప్పుడైతే కాళ్ళకైతే పసుపు రాసుకోనండి, వేడి ఎక్కువగా ఉంటుంది ఎండాకాలం కదా అని చెప్పేసి. ఇంకా అయితే ఇక్కడ పొంగళ్ళు చేయడానికైతే నేను ఇంకా పొంగళ్ళు అన్నము అవన్నీ రైస్తో చేసిన పొంగల్ అయితే ఎవరు తినరు, ఇంకా చలి కొంచెం ఎండగా కూడా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే సగ్గుబియ్యం పరమాన్నం అంటారు కదా అదైతే కాస్తున్నాను అనమాట. ఇంకా అది చేసేసి ప పరమాన్నం అయిపోయేలోపు నేనేంటంటే పూజా మందిరం అవన్నీ క్లీన్ చేసుకోవడం, ముగ్గులు పెట్టుకోవడము, దీపారాజన కుందుల్లో నీళ్లు పోయడం అవన్నీ అయితే చేస్తాను. ఇక్కడైతే శివరాత్రి చేస్తారండి. నా లైఫ్లో నేను ఫస్ట్ టైము శివరాత్రి చేయడము చూడడము. ప్రభలు కడతారు. ప్రభ అంటే ఏంటో కూడా మాకు తెలియదు చిన్నప్పటి నుంచి. ఇక్కడ అసలు ప్రభలు కట్టడము నైట్ అయితే మేము వెళ్ళి జనాల్లో రాలేకపోయాము అసలు. ఇలా యాక్చువల్గా అయితే ఈ వీడియో నేను శివరాత్రి రోజు నైటే ఆ రోజే పెట్టాలి. ఇంకా నాకు ఆ రోజు కుదరలేదనమాట. మేము ఇంకా అటు ఇటు వెళ్ళడం, టెంపుల్కి వెళ్ళి ఇంకా అలాగా సరిపోయింది. ఇక్కడైతే ఇంకోటి పూజా మందిరంలో నేను కంపల్సరీగా ముగ్గు అయితే వేసుకుంటాను. ఏంటంటే మనము కొంచెం ఇవి ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి నాకు సాంబ్రాణి కడ్డీలు వెలిగించుకునేవి అవి ఇవి ఏంటంటే కింద పెట్టుకుంటాం కదా, అయినా ముగ్గు వేసుకొని ఆ ముగ్గులో పెట్టుకుంటే ఎటువంటి దోషాలు ఉండవు అని చెప్పేసి ఇంకా నేను ఇలా అయితే ముగ్గు అయితే వేసుకుంటాను. ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే పూజ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. పూజ కూడా ఎక్కువసేపు అయితే ఏమీ చేయనండి. మామూలుగా దీపారాధన వెలిగించుకోవడము, వినాయకుడి శుక్లాంబరధరం శ్లోకాలు కొంచెం మనకి తెలిసిన శ్లోకాలు వరకు చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేస్తాను. ఆ పూజ ఏంటంటే మనము అంటే మనకు వచ్చిన విధానంలోనే చేస్తాను. కొంతమంది అయితే అవన్నీ చదువుకోవడం, అష్టోత్తరం అని, అభిషేకాలని అవి ఇవి చేస్తారు. అంత పెద్దగా అయితే నాకు రాదు. మనస్ఫూర్తిగా ఒక నమస్కారం పెట్టుకున్నా చాలు, మనకు వచ్చిన దాంట్లో చేసుకున్నా సరిపోతుంది అనే నేను నమ్ముతానన్నమాట. ఇంకెక్కడ శివరాత్రిది చెప్దాం అనుకున్నా కదండి, మా పక్కనే స్ట్రీట్లో, పక్క స్ట్రీట్లోనే అనమాట టెంపుల్ ఉంది. అసలు సూపర్ ఉంటుందండి టెంపుల్. అక్కడ ప్రభ కట్టారు ఈ సంవత్సరం, చాలా బాగుంది ఆ ప్రభ అయితే. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత చూడండి పూజా మందిరం అయితే అలాగా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈ బాటిల్లో వాటర్ చూపిస్తున్నా కదా, అవి గంగాజలం. నేను కాశీ వెళ్ళినప్పుడైతే గంగాజలం తెచ్చుకున్నాను. అవి ఇల్లంతా చల్లేసుకొని ఇంకా ఇల్లంతా చల్లితే నాకు అదొక తృప్తి అనమాట. అంటే చిన్నప్పుడు మా నాన్న ఆవు పంచకం తెచ్చేవాడు. ఆవు పంచకం తీసుకొచ్చినప్పుడు అవి ఎంత ఖచ్చితంగా పండగలకి మాకు అమ్మవారి గుడి దగ్గర టెంపుల్ కింద ఉంటుంది కదా గోశాల విజయవాడలో, అక్కడైతే ఆవు పంచకం తీసుకొస్తాడనమాట. కంపల్సరీగా పండగలకి మా అమ్మ ఇల్లంతా ఆవు పంచకం చల్లిద్ది. కాకపోతే మనకు అలాంటివన్నీ ఇప్పుడు అవైలబుల్గా ఉండవు కాబట్టి ఇంకా నేనైతే గంగాజలం అయితే చల్లానన్నమాట. గంగాజలంలో కొంచెం పసుపు వేసి ఇల్లంతా చల్లుకుంటే అదొక మనశ్శాంతి, అదొక తృప్తి. నేనైతే ఇంకా కాళ్ళకైతే పసుపు అయితే రాసుకున్నాను. ఇంక ఈరోజు అయితే మాకు జెంట్స్ ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఆయన చేత పూజ చేపిస్తే మంచిది అని చెప్పేసి ఎక్కువ పండగలప్పుడు మాత్రం కంపల్సరీగా ఆయన చేత పూజ చేపిస్తాను. రెడీ అయ్యేది మనం, రెడీ చేసేది, రెడీ అయ్యి అన్నీ చేసేది మనమే అయినా జెంట్స్ మాత్రం చేస్తే అదొక తృప్తి కదండి. ఆ దీపం వెలిగిస్తే ఇంటి యజమాని కదా, ఆయన దీపం వెలిగిస్తే మంచిదని చెప్పేసి ఇంకెప్పుడు ఆయన చేతే చేపిస్తానన్నమాట పండగలకు మాత్రం. ఇంకా మామూలు రోజుల్లో అంటే వాళ్ళు వెళ్ళే టయానికి మనం రెడీ చేయలేము, స్నానం చేసి అవన్నీ చేయాలన్నా కష్టమే కదా. ఇంకా అలా అని చెప్పేసి నేనైతే ఓన్లీ పండగలప్పుడు మాత్రం చేపిస్తాను. యాక్చువల్గా మా బాబు ఉన్న బాబు చేత కూడా చేపిస్తానన్నమాట. వాడు ఇప్పుడు హాస్టల్లో ఉంటున్నాడు కాబట్టి ఇంకా మేమిద్దరమే పూజ చేసుకున్నాము.
పూజ కంప్లీట్ అయిపోయినాక దేవుడికి హారతి ఇచ్చి కొంచెం సేపు వదిలేస్తారండి. అది ఎందుకనో తెలీదు. తలుపులు వేసి చిన్నప్పుడు అందరం బయటికి వెళ్ళి నించునే వాళ్ళము. తర్వాత వచ్చి ప్రసాదం తీసుకునే వాళ్ళం. అందరం ఒకసారి ప్రసాదం తీసుకోవడం ఇవన్నీ ఆనవాయితీగా వచ్చినాయి అనమాట. ఇక్కడ అయితే చూశారు కదా, నేనైతే మాల కడుతున్నా కదా, అవైతే మా చెట్టు పూలండి. కింద మార్నింగ్ నేను కోసుకొచ్చుకున్నాను. కాగడాలు, కనకంబరాలు, మర్మము కలిపి కట్టుకుంటే చాలా బాగుంటుందండి. కానీ కట్టాలంటే చాలా టైం పట్టిద్ది. ఇప్పుడు ఏంటంటే మాలలు విడిగా దొరుకుతున్నాయి కాబట్టి ఇంకా అందరూ బయట తెచ్చేసుకొని పెట్టేసుకుంటున్నారు వెంటనే. ఇప్పుడు మేము అలా కాదు కదా, చెట్లు అవి ఉన్నాయి కదా, అంతకుముందు కాలంలో చెట్లవే తీసుకొచ్చుకొని కోసుకొని పెట్టుకునేవాళ్ళు. ఓపిక అండి అసలు అంతకుముందు కాలంలో ఓపిక ఇప్పుడు ఎవరికి ఉండట్లేదు. ఇంకా అప్పుడు ఏంటంటే ఇళ్ళల్లోనే చెట్లు ఉండేవి, చక్కగా మరిన్ని పూలు కోసుకొని ఏ రోజు ఆ రోజు పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అలాంటివన్నీ లేవు కదా. ఇంకా రెడీమేడ్గా చక్కగా మాలలు దొరుకుతున్నాయి. ఎంత కావాలంటే అంత కొనుక్కొచ్చుకోవడం, దేవుడి పటాలకు వేసుకోవడం, మనం పెట్టుకోవడం అలాంటివన్నీ చేస్తున్నాం అనమాట. నాకైతే మాల అంతంత మాత్రమే వస్తుంది, సరిగ్గా మాల అయితే రాదు. ఒక పక్కన కడుతూ ఉంటే ఒక పక్కన ఊడిపోతూ ఉంటాయి. ఇంకా పూలు కట్టుకొని కొంచెం రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. టెంపుల్కి వచ్చేసామన్నమాట. టెంపుల్ పక్కనే అని చెప్పా కదా, చూడండి శివరాత్రి కదా ఇక్కడ ఫేమస్ అని చెప్పా కదా, భలే అలంకరణ చేశారు, బాగా చేశారు. ప్రభలు ఊరేగింపు అవన్నీ చేశారనమాట. ప్రభ చూశారు కదా ఎంత బాగా కట్టారో. నైట్ అయితే లైటింగ్ ఉందండి, సూపర్ ఉంది. నెక్స్ట్ వీడియోలో మీకు నేను సాయంత్రము ప్రభలు అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. ఇక్కడైతే టెంపుల్ దగ్గర వాళ్ళు ఏంటంటే గుమ్మడికాయ అనేది తీసుకొస్తారంట ఇయర్లీ వన్స్ ఇలాగా మొక్కుకున్న వాళ్ళు. అది గురించి నాకు ఆ గుమ్మడికాయ గురించి నాకు క్లియర్గా తెలీదు. నేనైతే కనుక్కొని నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను. ఆ గుమ్మడికాయ ఊరేగింపు చేసుకుంటూ ఇలా గుడి చుట్టూ తిరిగి వాళ్ళు ఇంటికి తీసుకువెళ్తారో మరి గుళ్ళో ఇస్తారో అంత ఐడియా లేదు. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.